తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుత కాలంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేది ప్రతి ఒక్కరి కలగా కనిపిస్తుంది. ఒక ప్రభుత్వం ఉద్యోగం సాధించడానికే తల ప్రాణం తోకకొచ్చే పరిస్థితి ప్రస్తుతం ఉంది. కానీ హైదరాబాద్కు చెందిన పద్మ గారు ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. ప్రస్తుతం మనతో పాటు పద్మ గారు ఉన్నారు. ఆ ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా సాధించారో, దాని వెనకాల ఉన్న కష్టం వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. పద్మ గారు నమస్తే అండి.
నమస్తే అండి వలి గారు.
పద్మ గారు, 3 ప్రభుత్వ ఉద్యోగాలు అసలు ఎలా సాధ్యమైంది?
హ్మ్. హ్మ్.
ఆ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి కొంత సమాచారం ఇవ్వాలి మాకు.
ఓకే అండి. ముందుగా మీరు ఇక్కడ దాకా వచ్చినందుకు, నా టాలెంట్‌ని గుర్తించి ఇక్కడ దాకా వచ్చి నన్ను అందరికీ పరిచయం చేయించాలనుకున్నందుకు ధన్యవాదాలు మీకు. నా పేరు పద్మ అండి. నేను రంగారెడ్డి లోకల్ స్టూడెంట్‌ని. చిన్నతనం నుంచి కూడా నేను ఇక్కడే పుట్టి పెరగడం జరిగింది. చిన్నతనం నుంచి కూడా మంచి మెరిట్ స్టూడెంట్‌ని. ఎక్కడా కూడా మన చదువులో వెనకంజన వేసినటువంటి దాఖలాలు ఎప్పుడూ కూడా లేవు. మా పేరెంట్స్ కూడా పెద్ద చదువుకున్న వాళ్ళు ఏం కాదు, అన్‌ఎడ్యుకేటెడ్. మా నాన్నగారు బిజినెస్ ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా అకాడమిక్స్ విషయంలో మంచి స్టాండర్డ్ ఉన్నటువంటి మెరిట్ స్టూడెంట్‌ని.
చిన్నప్పటి నుంచి చదువులో ముందంజలో ఉండేవాళ్ళు.
చిన్నప్పటి నుంచి కూడా చదువులో ముందంజ. స్కూల్లో సార్స్ కానీ మేడమ్స్ కానీ మంచి ఎంకరేజ్మెంట్ ఉండింది. నాలో టాలెంట్ని అప్పుడే గుర్తించారు వాళ్ళు.
ఓకే.
కాకపోతే ఇంకా మేము మొత్తం ఫోర్ మెంబర్స్ని. మా సిస్టర్కి ఎర్లీగా మ్యారేజ్ చేసేసారు. సో నాకు కూడా ఎర్లీగా మ్యారేజ్ చేయాలన్న ఉద్దేశంతో ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసేసి మ్యారేజ్ చేయడం జరిగింది ఇంటర్మీడియట్లోనే.
ఓహో, ఇంటర్మీడియట్.
<laughs>
ఫస్ట్ ఇయర్ చదివారు అంతే.
Yes, first year second year రన్నింగ్లో ఉన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది. డిస్కంటిన్యూ అయిందనమాట. ఇక్కడ కొంచెం ఒక 1 ఇయర్ బ్రేక్ వచ్చింది మ్యారేజ్ వల్ల.
ఓకే.
కానీ అప్పటికే మా సార్ కూడా టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నారనమాట. అంటే ఒక మ్యాథ్స్ ఫ్యాకల్టీ అప్పటికే.
ఓకే.
సో ఆయన కూడా గుర్తించాడు, వెంటనే గుర్తించి తిను సాధించగలదు, ఇట్లానే దీన్ని బ్రేక్ చేయకూడదు తన స్టడీస్ని అని చెప్పేసి కంటిన్యూ చేయించారు.
మెడికేషన్ కంటిన్యూ చేశారు. ఓకే.
ఉస్మానియా యూనివర్సిటీలో డిగ్రీ చేశాను. ఉస్మానియా యూనివర్సిటీ నుంచే బీఎడ్ చేశాను. మొత్తం కూడా నేను ఫస్ట్ క్లాస్ కూడా కాదు, ఫస్ట్ క్లాస్కి మించి డిస్టింక్షన్ అంటారు కదా, అన్ని సర్టిఫికెట్లో కూడా విత్ డిస్టింక్షన్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. చాలా గర్వకారంగా ఉంటుంది ఎప్పుడన్నా చూసుకున్నప్పుడు, విత్ డిస్టింక్షన్ అని చెప్పేసి ఉంటుంది.
అవును.
70% కంటే ఎక్కువ అనమాట. బీఎడ్ చేశాను. ఆ తర్వాత పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి ఎంఏ సాంస్క్రిట్ చేశాను సార్ నేను ముందు.
ఓహో, సూపర్.
ఎంఏ సాంస్క్రిట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే మనకి ప్రైవేట్ సెక్టార్లో సాంస్క్రిట్ మంచి డిమాండ్ ఉన్నటువంటి సబ్జెక్ట్, ఇన్కమ్ బాగా వస్తుంది.
హుహు.
So MA Sanskrit Potti Sriramulu university నుంచి ఎంఏ సాంస్క్రిట్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ తెలుగు కూడా చేశాను.
హ్మ్. ఓకే.
మొత్తం నేను 2 పీజీలు ఉన్నాయి నాకు, ఎంఏ సాంస్క్రిట్, ఎంఏ తెలుగు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ మీరు సాధించిన 3 ప్రభుత్వ ఉద్యోగాలు, ఈ గవర్నమెంట్ జాబ్స్ ఏ కేటగిరీలో అండి అవి?
ఇక ఎంఏ తెలుగుకి సంబంధించినవి.
MA Telugu.
MA Telugu eligibility BEd MA తెలుగుకి సంబంధించినటువంటి ఉద్యోగాలు అనమాట ఇవి 3.
Okay. హ్మ్. హుహు.
నేను మొత్తం కెరియర్ అంతా కూడా ఇప్పటిదాకా కూడా నేను సంపాదించుకుంది, నేను ఎదిగింది మాత్రం ఎంఏ సాంస్క్రిట్ బేస్ మీదనే.
ఓకే.
డైరెక్ట్గా ఇంటర్మీడియట్ కాలేజీ ఎంఏ సాంస్క్రిట్ certificate తోటి డైరెక్ట్గా ఇంటర్మీడియట్ కాలేజీలోకి వెళ్ళిపోయాను నేను.
హ్మ్.
ఇప్పటికీ ఇది 10వ సంవత్సరం నేను ఇంటర్మీడియట్ కాలేజీలో జూనియర్ లెక్చరర్ లెవెల్లో వర్క్ చేయడం.
వర్క్ చేయటం. ఓకే.
అది నా యొక్క ప్రైవేట్ సంస్థకు సంబంధించినటువంటి, అది నాకు సంబంధించినటువంటిది.
హ్మ్.
ఇక ఎంఏ తెలుగు బేస్ చేసుకొని నేను గవర్నమెంట్ ఉద్యోగం కోసం బీఎడ్ అంటే జనరల్గా బీఈడి అనేది ఎందుకు చేస్తాము అంటే గవర్నమెంట్ సెక్టార్లోకి వెళ్ళడానికి ఎలిజిబిలిటీ బీఈడి అనేది.
అవును. అంతేగా.
బీఎడ్ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఎందుకు చేస్తాము అంటే గవర్నమెంట్ ఎప్పుడైనా నోటిఫికేషన్లు వేస్తే మనం దాంట్లో ఎలిజిబిలిటీ అనమాట.
హ్మ్. హ్మ్. డీఎస్సీ నోటిఫికేషన్ పడ్డప్పుడు రాసుకోవడానికి.
డిఎస్సిఆర్ ఇప్పుడు నేను రాసిన గురుకుల కావచ్చు, ఏదైనా సరే మనం టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్ళాలి గవర్నమెంట్లోకి ఖచ్చితంగా అన్నప్పుడు బీఎడ్ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు సాధించిన గవర్నమెంట్ జాబ్స్ అన్నీ గురుకులకు సంబంధించినవి.
గురుకులాకు సంబంధించినవి, గురుకుల బోర్డు నిర్వహించినటువంటి గురుకులాకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవన్నీ
ఓకే. హ్మ్. ఏం పోస్టులు మేడం 3?
3. ఒకటి junior lecturer JL, PGT post graduation teacher, TGT కూడా ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచరు, 3 కూడా టీచింగ్కి సంబంధించినవి.
హ్మ్. హుహు. 3 ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు జరిగినాయి ఈ 3?
లాస్ట్ 2023 ఆగస్టులో జరిగినాయి సార్ ఈ ఎగ్జామ్స్.
ఓకే.
2023 ఆగస్టులో జరిగినాయి. నోటిఫికేషన్ ఏమో లాస్ట్ ఇయర్ ఇదే టైంలో వచ్చింది, మార్చిలో వచ్చింది.
హుహు.
ఇక మార్చిలో నేను నా ఉద్యోగాన్ని పక్కన పెట్టేసేసి మార్చి నుంచి కూడా March, April, May, June, July, August ఒక 6 నెలలు, ఒక 5 నెలలు కంప్లీట్గా ఇంకా అసలుకి వేరే ఏ ప్రపంచం లేకుండా దీన్నే చదివాను.
హ్మ్.
ఆగస్టులో ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకున్నాను.
హ్మ్.
తర్వాత మళ్ళీ సెప్టెంబర్లో <chuckles>
అంటే ఎన్ని రోజుల వ్యవధిలో జరిగినాయండి ఎగ్జామ్స్? 3 ఎగ్జామ్స్ కదా?
ఒక నెల షెడ్యూల్ సార్ అది.
హ్మ్.
నెలలో నా ఎగ్జామ్స్ మొత్తం 3 పరీక్షలు రాసేసాను.
1 మంత్‌లో ఆగస్ట్ నెలలోనే 3 పరీక్షలు రాశారు. ఓకే.
అవి వాళ్ళు ఇవ్వడం కూడా అలానే వదిలేరు. డిగ్రీ లెక్చరర్ కాడి నుంచి ఆల్ పోస్టుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చేసేసారు.
హ్మ్.
ఇక నేను మూడింటికి ఎలిజిబుల్ ఉన్నాను. అండ్ సోషల్ కూడా నేను ఎలిజిబుల్లే, బట్ ఇంకా సోషల్ చాలా వ్యాస్ట్ సిలబస్, హిస్టరీ చదవాలి, పొలిటికల్ సైన్స్ చదవాలి, ఇంక ఇవంతా వ్యాస్ట్ సిలబస్ అని చెప్పేసి నేను తెలుగుని ఎంచుకోవడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఫస్ట్ నుంచి కూడా తెలుగు సాహిత్యం అన్నా తెలుగు మీద కొంచెం మంచి గ్రిప్ ఉంది అండ్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ కూడా. నాకు ఎంఏ సాంస్క్రిట్ అయినా ఎంఏ తెలుగు అయినా సాహిత్యం చాలా వరకు నాకు కవర్ అయ్యింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు 3 ఉద్యోగాలు సాధించారంటే అందులో మీరు ఎంత కష్టపడ్డారనేది పక్కన పెడితే, ఎంత ఇష్టపడి చదివారు, ఎంత ఇష్టపడి అంటే ఇష్టం ఉంటేనే మనకి ఏదైనా సాధించగలం మనం.
ఎస్, అది అవును అవునవును అవును.
హ్మ్. ఓకే. అంటే ఈ 6 నెలలు మీరు ఎట్లా ట్రైనింగ్ ఏమన్నా తీసుకున్నారా? Coaching centres mean.
Coaching అంటే మన ఫిజికల్గా అంటే డైరెక్ట్ కోచింగ్ అనేది ఏం కాదు, ఆన్లైన్ కోచింగ్. ఇవాళ రేపు అన్నీ ఆన్లైన్ అయిపోయినాయి కదా సార్. ఆఫ్టర్ కోవిడ్ అయితే చాలా ఆన్లైన్ అనేది చాలా మనకి ఎక్కువగా జరుగుతూ ఉంది కదా.
హ్మ్.
ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను. ఆన్లైన్ కోచింగ్లో చాలా చక్కగా వెంకట్రావు సార్ గారు, మా తెలుగు సార్ గారు.
హ్మ్.
ఆయన చాలా సబ్జెక్టు ఆయన ద్వారా నేర్చుకున్న సబ్జెక్టే ఇదంతా. ఇప్పటికీ ఆయనను నేను చూడలేదు. ఈ పోస్టులు వచ్చిన తర్వాత మాత్రం కాల్ చేశాను, కలుస్తానని చెప్పారు సార్ కూడా.
హ్మ్.
బట్ ఆయనకి ఒక ఏకలవ్య శిష్యురాలు అని అంటారు కదా, అలా అనమాట.
హుహు.
నేను ఆన్లైన్లోనే, బట్ ఎప్పుడు కూడా డైరెక్ట్ మాట్లాడింది లేదు సార్ని.
ఆన్‌లైన్‌లోనే. హ్మ్. హ్మ్.
నేను ఇలా పలానా శిష్యురాలు ఉన్నాను మీకు అని చెప్పింది లేదు.
అంటే ఆయన వీడియోసా ఆన్‌లైన్ అంటే?
Videos, recorded videos, recorded ఎప్పుడైనా ఆన్లైన్లోకి వచ్చేవాళ్ళు సార్.
recorded videos చూసి మీరు నేర్చుకున్నారు మొత్తం.
నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళంతా కాంటాక్ట్ అవుతూ చాట్ చేస్తూ ఉండేవాళ్ళు.
అవును. అంతేగా.
నేను ఎప్పుడు చాట్ చేసిన దాఖలాలు కూడా లేవు. But recorded videos online course purchase చేసుకున్నాను.
హ్మ్.
ఒక 1 ఇయర్ మాత్రం, ఒక 1 ఇయర్ అంటే నోటిఫికేషన్ ముందు నుంచే నేను ప్రిపరేషన్లో ఉన్నా. నోటిఫికేషన్ వస్తుంది, ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటా ఉన్నారు.
ఓకే. హ్మ్.
సో ఒక 1 ఇయర్ కోర్సు నేను పర్చేస్ చేశాను. 10 మంత్స్ నేను యూటిలైజ్ చేసుకున్నా.
ఓకే.
10 మంత్స్లో ఫినిష్.
ఇప్పుడు ఈ 3 పరీక్షల ఫలితాలు ఒకేసారి వచ్చాయా?
ఎస్, ఒకటేసారి అంటే డేస్ డిఫరెన్స్ అంతే, ఒక డేసే అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
ఫస్ట్ పీజీటీ రిలీజ్ చేశారు. పీజీటీ రిలీజ్ చేయంగానే 1:2 లిస్ట్లో ఉన్నాను. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఒక 2 డేస్లోనే ఫైనల్ లిస్ట్ ఇచ్చేసేసారు. ఫిబ్రవరి 15th రోజు CM revanth reddy గారు మా అందరికీ పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు.
ఓకే.
సెలెక్టెడ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేసేసారు.
హుహు. హ్మ్.
వెంటనే జేఎల్ రిజల్ట్స్ రిలీజ్ చేశారు సార్.
ఓకే.
జేఎల్ టీజీటీ వెంటనే ఒక 3-4 డేస్లో అయిపోయింది.
అయిపోయింది.
జేఎల్ టీజీటీ కూడా.
ఓకే.
జేఎల్ రిజల్ట్స్లో కూడా 1:2 ఉంది.
హ్మ్.
అండ్ జేఎల్ రిజల్ట్ అనేది నాకు కొంచెం మళ్ళీ ఈ వీటన్నిటితో పోల్చుకుంటే జేఎల్ రిజల్ట్ అనేది కొంచెం మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టినటువంటిది.
ఓకే. హుహు.
ఎందుకు అంటే జేఎల్ రిజల్ట్ డెమో ఉంది సార్ మళ్ళీ 25 మార్క్స్కి. అప్పుడు రాసిన ఎగ్జామ్స్ ఒక ఎత్తు అయితే ఈ 25 marks demo and interview, personal interview.
హ్మ్. హ్మ్.
టీజీటీకి పీజీటీకి పర్సనల్ ఇంటర్వ్యూ లేదు, Just certificate
హ్మ్. only JL junior లెక్చరర్‌కి demo ఉంటది.
demo and personal interview కూడా ఫేస్ చేశాను.
ఓకే. ఫేస్ చేసారా?
ఒక ఐఏఎస్ ఆఫీసర్స్కి ఏ విధంగా అయితే బెంచ్ పక్క అవతల సార్స్, బెంచ్కి అవతల స్టూడెంట్ అనేది ఎలా ఉంటుందో ఐఏఎస్, అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ని నేను క్రియేట్ చేశాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఏది మీ ఇంటర్వ్యూలో ఏం క్వెషన్స్ అడిగారో ఒకసారి చెప్పండి?
చాలా అసలుకి నేను ఫస్ట్ టైం అలాంటి ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ని నేను చూశాను.
హ్మ్.
ఒక త్రీ మెంబర్స్ ఉన్నారు బోర్డు.
అంటే సబ్జెక్ట్ క్వెషన్స్ అడుగుతారా? లేదంటే ఔట్ ఆఫ్ సిలబస్ కూడా ఉంటదా?
సబ్జెక్ట్ కంప్లీట్గా related to subject and psychology.
హ్మ్. కొంత general knowledge కోసం కూడా కొంతమంది అడుగుతా ఉంటారు కదా!
లేదు లేదు, నన్ను అయితే అడగలేదు. సైకాలజీ అడిగారు. ఒక సైకాలజీ సార్, ఇద్దరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ సార్స్ ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఒక చిన్న బోర్డు ఉంది పెద్ద హాల్లో, ఒక పెద్ద హాల్లో ముగ్గురు సార్లు, వాళ్ళకి ముందు నేను.
హ్మ్.
ఒక చిన్న బోర్డు ఉంది. ఆ బోర్డు మీద మనకి తెలిసిన సబ్జెక్ట్ ఫస్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ తర్వాత వాళ్ళు రిలేటెడ్ మనకి సబ్జెక్ట్కి రిలేటెడ్గా క్వశ్చన్స్ అడుగుతారు.
హ్మ్.
నన్ను సబ్జెక్ట్ క్వశ్చన్స్తో పాటు మంచి సైకాలజీ క్వశ్చన్లు మంచి క్వశ్చన్స్ అడిగారు నన్ను.
హ్మ్. ఒకటి చెప్పండి అందులో.
సైకాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ సార్ అడిగారు. మీరు మంచి కవితలు రాస్తారన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ కవిత న్యూస్ పేపర్లో పోస్ట్ అయ్యింది, వెంటనే మీకు వచ్చేటటువంటి వెంటనే వచ్చినటువంటి ఫీలింగ్ ఏంటి అని నన్ను అడిగారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరిమైనా ఏముంది సార్, ఆనందంగా ఫీల్ అవుతాను, చాలా ఎగ్జైటెడ్గా ఆనందంగా ఫీల్ అవుతాను, నా సర్కిల్కి చూపించుకుంటాను నా కవిత ఇలా వచ్చింది అని చెప్పేసి చెప్పాను.
హ్మ్.
మళ్ళీ వెంటనే ఒక 10 మందికి బహుమతులు ఇచ్చారమ్మా, నీకు 4వ బహుమతి వచ్చింది, అప్పుడు నీ ఫీలింగ్ ఏంటని అడిగారు.
హ్మ్.
నేను దానికి కూడా ఒక మంచి పాజిటివ్ వేలోనే నేను ఆన్సర్ ఇచ్చాను. అలానే తీసుకుంటా కూడా నేను.
హ్మ్.
అంటే సార్ మొదటి 3 మెంబర్స్‌కి ఎందుకని 1, 2, 3 స్థానాలు వచ్చినాయి, నాకెందుకు ఫోర్త్ ఇచ్చారు, నేను అనలైజ్ చేసుకుంటాను సార్ అని చెప్పి చెప్పాను.
హ్మ్. ఓకే.
అలాంటి ఒక సైకాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ చాలా చక్కగా అడిగారు సార్.
హుహు.
అండ్ సబ్జెక్టుకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది.
హ్మ్.
ఇద్దరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ సార్స్.
హ్మ్.
మనం చిన్నపిల్లల్లాగా ఇలా కూర్చొని ఆ నిమిషానికి మనకి గుర్తు రావాలి. మెయిన్ మన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా సరే టెన్షన్ వాతావరణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
25 మార్క్స్ అనేది చాలా మంచి మార్క్.
అవును. ఆ సందర్భంగా ప్రశ్న అడిగినప్పుడు సమయస్ఫూర్తితో.
సమయస్ఫూర్తితో చెప్పాలి, మనకు ఆన్సర్ గుర్తు రావాలి.
యెస్.
ఆ 25 మార్కులు అనేవి మన ర్యాంక్ని తారుమారు చేస్తాయి కొన్ని కొన్నిసార్లు.
అవును.
రిటర్న్ టెస్ట్లో మంచి మార్క్స్ ఉన్నప్పటికీ కూడా మనం ఇంటర్వ్యూ దగ్గర ఫెయిల్ అయిపోతే ఆ 25 మార్కులు చాలు మనం మళ్ళీ మన ర్యాంక్ ఇలా తలకిందులు అయిపోవడానికి.
హ్మ్. అవును.
చాలా ప్రెషర్తో కూడుకున్నదే, కానీ నేను చాలా చక్కగా అటెంప్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా నాకు ఇంకా గుర్తుండిపోయేలాగా వాళ్ళు ఒక మంచి మాట చెప్పారు నాకు. ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ సార్, ఏమంటే మాకు తెలియదు, చాలామంది ఉంటారు కదా, వాళ్ళు అప్పుడే చూసిన వాళ్ళం.
ఓకే.
ఆయన చెప్పారు, మీరు ఇక్కడితో ఆగిపోవద్దు, మీరు జేఎల్కి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మీరు డాక్టరేట్ చేయండి, మీరు ప్రొఫెసర్ అవుతారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ అవుతారు, అంత నాలెడ్జ్ ఉంది మీ దగ్గర, అంత వాగ్దాటి ఉంది, అన్ని స్కిల్స్ ఉన్నాయి, ఇది మా బ్లెస్సింగ్స్, మా suggestion, you can carry on అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. మీరు ఇంటర్వ్యూకి కొంత భయపడుతూ లోపలికెళ్లారు.
ఎస్, అవును అవును, అది చాలా నాకు ఆనందం వేసింది.
తర్వాత ఒక తిరుగులేని బూస్టప్‌తో బయటకొచ్చారన్నమాట.
వాళ్ళు అంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, వాళ్ళు చాలా మంచి క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తులు.
హ్మ్.
ఒక గవర్నమెంట్ సంస్థలో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్గా వాళ్ళు మనకు బెంచ్కి అవతల కూర్చున్నారంటే వాళ్ళతో మనం హాయ్ హలో అని చెప్పేంత కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంత గొప్ప వ్యక్తులు. నాకు మీకు ఇస్తున్న సజెషన్ అమ్మా పద్మ, నువ్వు ఒక టాపిక్ తీసుకొని పిహెచ్డి చేయి, డాక్టరేట్ పొందు, నువ్వు పిహెచ్డి క్యాండిడేట్వి, నువ్వు ఖచ్చితంగా డాక్టరేట్ పొంది మళ్ళీ మాకు కనిపిస్తావు ఇదే సెక్టార్లో, మేము విష్ అది మేము కోరుకుంటున్నాము, విషెస్ చెప్తున్నాం నీకు అండ్ సజెషన్ ఇది అని చెప్పేసి ఒక సజెషన్ ఇవ్వడం అనేది గ్రేట్ కదా.
హ్మ్. హ్మ్. గ్రేట్. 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 మీ భవిష్యత్తుకి మరింత భరోసా ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళు ఒక సజెషన్ ఎవరు ఇవ్వరు జనరల్గా, ఓకే వెళ్ళండి అలానే అంటారు, కానీ బట్ వాళ్ళు ఒక సజెషన్ ఇచ్చారు.
బావుంటుందని. యెస్.
అది మాత్రం నేను ఆ ఎక్స్పీరియన్స్ని మాత్రం నేను చాలా ఎంజాయ్ చేశాను ఒక 2 to 3 days.
హ్మ్.
అంటే నేను ఇంత గొప్ప సజెషన్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అది జేఎల్ది మాత్రం ఇంటర్వ్యూ అండ్ డెమో మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేశాను, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను.
హ్మ్. హ్మ్. సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేసేసారు.
ఒక 2 to 3 డేస్లోనే రిజల్ట్స్ వచ్చేసినాయి.
ఓకే.
రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను.
ఓకే.
<laughs> ఫైనల్గా నేను ఓకే డెమో కూడా సక్సెస్ఫుల్గా ఇచ్చేసి వచ్చాను అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను.
సక్సెస్‌ఫుల్‌గా. ఓకే. జేఎల్ జాబ్ కూడా ఒడిసిపట్టేసారు మీరు.
జేఎల్ వచ్చేసిన తర్వాత ఇంక ఇదంతా టీజీటీ పీజీటీ అనేది పెద్ద ఇది కాదు, ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు జేఎల్ అనేది గెజిటెడ్ ఆఫీసర్ లెవెల్ అనమాట.
హ్మ్. ఓకే.
టీఎస్‌పీఎస్‌సి కండక్ట్ చేసే జేఎల్‌కి డైరెక్ట్ వాళ్ళు గ్రీన్ పెన్, స్టాంప్ అదంతా కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. బట్ ఇది టీఆర్ఈబిఐ అనే బోర్డు కండక్ట్ చేసేటటువంటి సెమీ గవర్నమెంట్. సో, ఆల్మోస్ట్ అదే లెవెల్. బట్ గ్రీన్ పెన్ అనేది మాత్రం మనకు ఉండదు గానీ almost gazetted officer level.
Okay.
JL అనేది గెజిటెడ్ ఆఫీసర్ లెవెల్.
యాహ్!
అందుకనే హ్యాపీగా ఉంది మెయిన్.
<chuckles> ఓకే. Padma గారు, మీరు 3 జాబులు, ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పిన జేఎల్ కావచ్చు, టీజీటీ, పీజీటీ, ఈ 3 జాబులు వచ్చేసినాయి.
హ్మ్. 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 హ్మ్.
దేని మీద మీకు ఎక్కువ మక్కువ ఉంది?
ఇప్పుడు దాకా నేను ఇవి చెప్పాను కదా జేఎల్ గురించే.
<chuckles> జేఎలే.
సో, జేఎలేనే నాకు ఇన్‌కమ్ సోర్సెస్ అవ్వచ్చండి.
హ్మ్.
వర్క్ విషయంలో అవ్వచ్చు. లేదంటే మన క్యాడర్ ఇక ఒక 4 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు వర్క్ చేస్తే డీఎల్‌గా మనం వెళ్ళొచ్చు.
హ్మ్.
లేదంటే ప్రిన్సిపల్స్ ఇస్తారు.
హ్మ్. ఇది కూడా గురుకులాస్ కిందే ఉంటుందా?
గురుకులాస్.
JL. Okay.
Promotion ఉంటుంది. ప్రిన్సిపల్‌గా ఉండొచ్చు ప్రమోషన్. లేదంటే డిగ్రీ లెక్చరర్‌గా ప్రమోషన్ ఇవ్వచ్చు.
హ్మ్.
హై క్యాడర్ జేఎల్ అనేది.
ఓకే.
So, జేఎలే ప్రిఫర్ చేస్తున్నాను నేను.
okay. okay. ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి చెప్పాలి.
హ్మ్.
మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎంతుందో చెప్పాలి.
ఆ! <chuckles> నా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మా అత్తమామలు గానీ, మా పేరెంట్స్ గానీ అందరూ అన్‌ఎడ్యుకేటెడే. అయినప్పటికీ కూడా మా అమ్మ, మా నాన్న మేము నలుగురం పిల్లలమైనప్పటికీ కూడా బానే చదివిపిచ్చారు.
హ్మ్.
మా బ్రదర్ ఒక బ్రదర్ వచ్చేసేసి డాక్టర్, ఆయన ఎండీ డాక్టరు. ఒక బ్రదర్ వచ్చేసేసి సివిల్ ఇంజినీరింగ్ చేసున్నారు. మా సిస్టర్ అందరికన్నా పెద్ద ఆవిడ. ఆవిడ కూడా చదువుకున్నారు గానీ అలా ఎలాంటి ఉద్యోగాలు అయితే ఏం చేయట్లేదు.
హ్మ్.
మా బావగారు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్‌లో వర్క్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
మా నాన్న ఎలాంటి చదువు అంటే లేకపోయినప్పటికీ కూడా మమ్మల్ని అందరినీ మంచి స్థాయిలో చూడాలని చెప్పేసేసి ఫస్ట్ నుంచి కూడా ఉండింది ఆయనకి.
ఓకే.
సో, ఆయన బిజినెస్‌లో మమ్మల్ని ఎవరిని దింపకుండా మమ్మల్ని అందరి లైఫ్ అంతా కూడా కంప్లీట్‌గా ఈ ఉద్యోగాలు ఈ స్థాయికే అంటే టక్కేసుకోవాలి, సార్ అనిపించుకోవాలి, మేడం అనిపించుకోవాలి, అలాంటి స్థాయికే తీసుకురావాలని ట్రై చేశారు.
హ్మ్. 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 అదే. హ్మ్. కానీ ఇంటర్మీడియేట్ మీరు ఆపేసిన తర్వాత అంటే పెళ్లి వల్ల డిస్కంటిన్యూ చేశారు.
అలానే చేశారు. హ్మ్. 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 హ్మ్.
పెళ్లయిన తర్వాత మీ హస్బెండ్ కూడా సపోర్ట్ చేశారు.
చదివిచ్చారు.
మీరు ఉన్నత చదువులు చదువుకోవటానికి అవకాశం కలిగింది.
హ్మ్.
ఇప్పుడు ఉద్యోగాలు రావటానికి మీ హస్బెండ్ గారి సపోర్ట్ ఎట్లా ఉంది?
ఆ! కంప్లీట్‌గా అందరి సపోర్ట్‌తో <chuckles> కంపేర్ చేసుకుంటే ఆయన సపోర్టే చాలా ఎక్కువ.
హ్మ్.
అంటే మనం ఎంత గొప్పవాళ్ళం, ఎంత టాలెంటెడ్ అయినా సరే మనల్ని you can నువ్వు చేయగలవు, you can do it అననని చెప్పే మనిషి లేకపోతే మనం చేయలేమండి.
అవును. ఒకవైపు కుటుంబ బాధ్యతలు చూసుకోవాలి.
కుటుంబ బాధ్యతలు చూసుకోవాలి.
ప్రిపేర్ అవ్వాలి.
ఉద్యోగము, దీంతో పాటు ఉద్యోగము.
హ్మ్.
ఇవన్నీ అంటే మనం ఎంత చెప్పాను కదా, మనం ఎంత టాలెంటెడ్ అయినా కూడా ఒక వ్యక్తి మనల్ని నమ్మి మనల్ని బూస్టప్ ఇవ్వకపోతే మనం చేయలేము అది.
హ్మ్. హ్మ్. ఓకే.
నిరుత్సాహం వచ్చేస్తది.
పిల్లలు ఉన్నారు కదండీ!
పిల్లలున్నారండి ఇద్దరు.
ఓకే.
ఒక పాప, ఒక బాబు. పాప వచ్చేసేసి 10థ్‌లో ఉంది ఇప్పుడు.
హ్మ్.
బాబు వచ్చేసేసి 6th చదువుతున్నాడు.
ఓకే.
పిల్లలు కూడా, పిల్లల బాధ్యత కూడా ఉంటుంది.
సో, ప్యారలల్‌గా ఒకవైపు చదువుకుంటూ, ఒకవైపు ప్రిపేర్ అవుతూ, ఉద్యోగం చేస్తూ, మరోవైపు పిల్లల్ని చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, అంటే ఇన్ని చూసుకుంటూ ఒక జాబ్ రావడం కొంచెం కష్టం.
హ్మ్. ఉద్యోగం. హ్మ్. యెస్. <laughs>
<chuckles> మీరు ఒకేసారి 3 జాబులు కొట్టేసారు.
అసలు ఇన్ని చూసుకుంటూ ఒక ఉద్యోగం చేయడమే కష్టమండి లేడీకి.
<chuckles> అవునవునవునవును.
అది ప్రైవేట్‌దైనా సరే ఒక లేడీకి ఇన్ని చూసుకుంటూ ఉద్యోగం చేయడమే కష్టం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ నేను కొంచెం స్పెషల్.
కానీ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి.
<laughs>
ప్రతి అంటే విజయవంతమైనటువంటి ప్రతి మగాడి వెనక ఒక స్త్రీ ఉంటదంటారు. భార్య ఉంటదంటారు కదా!
<laughs> యెస్.
అట్లాగే ఇప్పుడు మీరు విజయవంతమయ్యారు.
హ్మ్.
మీ వెనుక మీ హస్బెండ్ ఉన్నారని చెప్తారా?
<laughs> ఖచ్చితంగా ఆయనే ఉన్నారు. <chuckles> ఖచ్చితంగా ఆయన, నా ఫ్యామిలీ అందరూ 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 మంచి సపోర్ట్ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
వాళ్ళు లేకపోతే ఈరోజు ఈ స్థాయికి ఖచ్చితంగా వచ్చేదాన్ని కాదు.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఇంకొకటి చాలామంది కష్టపడుతూ ఉంటారు. మీకు తెలియంది కాదు.
హ్మ్.
గవర్నమెంట్ జాబ్ కోసం సంవత్సరాలు, సంవత్సరాలు కష్టపడుతుంటారు.
హ్మ్.
అయినప్పటికీ రాదు.
హ్మ్.
కొంతమందేమో ఇక మనకు రాదులే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు.
హ్మ్.
సో, మీరు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మహిళగా ఉన్నారు.
హ్మ్.
సో, వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సజెషన్ ఏంటి?
<chuckles>
సలహా ఏంటి?
చాలామంది గవర్నమెంట్ జాబ్ అనేది చాలా మందికి ఒక కల, ఒక లక్ష్యం అది. గవర్నమెంట్ జాబ్ మేము ట్రాక్ చేయాలి అననేది చాలా మందికి ఒక ఆశయంగా ఉంటుంది.
హ్మ్.
చాలా కొంతమందికి మాత్రం సెక్యూర్ జాబు అది మనం చెయ్యాలి, ఇన్‌కమ్ బాగా వస్తుంది, ప్రెషర్ తక్కువగా ఉంటుంది అననని అనుకుంటూ ఉంటారు. సరే, ఓవరాల్‌గా అయితే అందరికీ గవర్నమెంట్ జాబ్ అనేది ఇష్టమే.
హ్మ్.
ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. దానికి తగ్గట్టు అంటే మనం ఇప్పుడు అన్ని వెసులుబాట్లు మనకి ఇది వస్తున్నాయి, అన్ని గొప్ప మంచి పనులు జరుగుతున్నాయి అంటే దానికి తగ్గట్టు ఎఫెక్ట్స్ కూడా మనం పెట్టాలి, పెట్టగలగాలి. మనం కూర్చొని ఒక 2, 3 గంటలు కూడా చదివే అంత ఓపిక లేకపోవడము. ఇవాళ రేపు అంటే ఫెయిల్యూర్స్‌కి కారణాలు ఏంటి అంటే డైవర్ట్ అయిపోతా ఉంటారు. ఒక ఏదో పుస్తకం తీస్తారు, ఒక 4, 5 పేజీలు చదువుతారు, వెంటనే ఏదో ఫోన్ వస్తది, ఇంకా డైవర్ట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
లేదు ఇంకొంచెం చదువుతూ ఉంటారు, ఎవరో ఫ్రెండ్ రమ్మంటారు, డైవర్ట్ అయిపోతూ ఉంటారు.
హుహు.
అలా కాదు, కంప్లీట్గా మనం ఒక లక్ష్యం దీన్ని సాధించాలి అని అనే పట్టుదల ఫస్ట్ మనలో ఉండాలండి. చావో రేవో దీన్ని సాధించాలి అని ఫస్ట్ అది ఆ పట్టుదల కనుక ఉంటే మనం ఇవన్నీ పక్కకు పెట్టేసేసి ఒక సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలు కాకపోతే 3 సంవత్సరాలు వెయిట్ చేసి దాని మీద ఎఫెక్ట్ పెడితే ఖచ్చితంగా సాధించగలరు.
ఓకే. హ్మ్.
సాధించలేనిదంటే ఏం కాదు ఇది.
హ్మ్.
ఇప్పుడు నాకంటే ముందు ఎంతో మంది సాధించారు. సో వాళ్ళందరూ సాధించినప్పుడు నేను కూడా సాధించగలను అని ఆ యాంగిల్లో చూసాను నేను.
అవును. హ్మ్. ఓన్లీ ఒక మైండ్ సెట్ మనం పెట్టుకోవాలి.
ఆ యాంగిల్లో నేను వాళ్ళని చూశాను, వీళ్ళంతా సాధిస్తున్నారు కదా నాకెందుకు వల్ల కాదు.
హ్మ్.
ఆ యాంగిల్లో చూసినప్పుడు మనకి అది సులభం అనిపిస్తుంది.
అవును.
అబ్బా గవర్నమెంట్ జాబ్ చాలా హార్డ్ అనిపించినప్పుడు హార్డ్గానే అనిపిస్తుంది.
హ్మ్.
మన ఆలోచన స్థాయి అనేది అలా ఉండాలి. చాలా మంది సాధిస్తున్నారు. ఇప్పుడు 10,000 పోస్టులు రిలీజ్ చేశాడు ఆయన, మాతో పాటు 10,000 మంది సాధించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాతో పాటు ఇప్పుడు ఈ పోస్టులు 10,000 పోస్టర్స్ ఆల్మోస్ట్.
హ్మ్.
అలా వాళ్ళు సాధించినప్పుడు మనం కూడా సాధించగలము అని మనం స్పిరిట్ తీసుకుంటే కనుక ఆ వేలో కనుక మనం ఆలోచించగలిగితే ఫస్ట్ అదే చాలా బలాన్ని ఇస్తుంది మనకి.
హ్మ్. హ్మ్. చాలామంది అనుకుంటూ ఉంటారు. మనం ఏం చేయలేము ఇంకా. ఇక మనకు రాదు. గవర్నమెంట్ జాబులంటే అదొక వేరే లెవెలు. వాళ్ళకి మాత్రమే వస్తది. ఇలా ఆత్మన్యూనతా భావంతో ఉంటారు. కొంతమంది పూర్తిగా జీరో అయిపోయి ఉంటారు పరిస్థితి. వాళ్ళకి ఎకనామికల్‌గా, ఫైనాన్షియల్‌గా సపోర్ట్ ఏమి లేదు, ఉండదు.
Financial support.
ఇక మనం ఏం చేయలేము. జీరోలో ఉన్న వాళ్ళకి అసల వాళ్ళు ఎట్లా పైకి రావాలి? ఎట్లా ఎదగాలి? ఎట్లా ఏదైనా సాధించాలంటే ఏంటి వారికి ఏం చెప్తారు మీరు?
జీరో అనేది ఓన్లీ పరిస్థితులే కానీ మనం కాదు. మనలో టాలెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మనం చేయాలనుకుంటే చేయగలము. మెయిన్ మనం చేయగలము అని అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉండాలి ఫస్ట్ థింగ్. జీరో అని అనేది ఉంటుంది దాని అనే దాన్ని నేను ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చెయ్యను. ఎంతో కొంత ఏదో ఒక లెవెల్లో మన దగ్గర టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ఏంటనేది మనం గుర్తించగలగాలి. దానికి తగ్గట్టు కృషి అయితే చేయాలండి. కృషితో నాస్తి దుర్భిక్షం, పెద్దలు ఎప్పుడో చెప్పిన మాట. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఉంటే మనం ఖచ్చితంగా సాధించగలం. కృషి లేకుండా ఓన్లీ పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడేసి గవర్నమెంట్ జాబ్ రాదు అది ఇది అని చెప్పే వాళ్ళని మనం మార్చలేం. అది వస్తుంది, ఎందుకు రాదు, చదివితే వస్తుంది. మనం బిడ్ చేయగలగాలి అంటే కాన్సెప్ట్ మొత్తం మన బ్రెయిన్లో మొత్తం నింపేసుకోవాలి. ఒక్క పుస్తకాన్ని 100 సార్లు చదివిన తప్పులేదు.
ఓకే
ఆ కాన్సెప్ట్ మన లోపల పోవాలి అంటే ఆ విధంగా చదివితే ఖచ్చితంగా చేయగలం. పెద్ద అంత మనకు మామూలుగా అనుకున్నంత హార్డ్ అయితే ఏం కాదండి.
okay, thank you Padma గారు, మీకు కంగ్రాచులేషన్స్.
<chuckles> Thank you, thank you. <chuckles>
మీరు మీ జీవితంలో, మీ కెరీర్లో మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you very much.